మొత్తానికి సుగాలి ప్రీతి కేసు వ్యవహారానికి సంబంధించి కూటమి ప్రభుత్వం తీవ్ర ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ Chandrababu నాయుడు గారు తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన కర్నూలు జిల్లాకు చెందిన గిరిజన విద్యార్థిని సుగాలి ప్రీతి మృతి కేసును సిబిఐకి అప్పగిస్తూ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో Janasena అధినేత Pawan కళ్యాణ్ ఆ కుటుంబానికి ఒక భరోసా కల్పించారు, మేమున్నాము అంటూ. అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్న తన కేసు విషయంలో ఇంకా న్యాయం జరగలేదు అంటూ సుగాలి ప్రీతి తల్లి రోడ్డెక్కిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పాలి. కర్నూలు నగరానికి చెందిన సుగాలి ప్రీతి స్థానికంగా ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ అదే పాఠశాల హాస్టల్లో ఉండేది. 2017 ఆగస్టు 19న హాస్టల్ గదిలో సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. పాఠశాల యాజమాన్యం ప్రీతిది ఆత్మహత్యగా చెప్పింది. విద్యార్థిని తల్లి పార్వతీదేవి కుటుంబ సభ్యులు మాత్రం పాఠశాల యాజమాన్యానికి చెందిన తండ్రి, ఆయన ఇద్దరు కుమారులు తమ కుమార్తెపై అత్యాచారం చేసి హత్య చేశారు అనేది ఆరోపిస్తూ పోలీసులు ఫిర్యాదు చేశారు. ఈ ముగ్గురుపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కేసు నమోదైన నెల రోజులకు నిందితుల్లో ఇద్దరిని అరెస్టు చేశారు. ఆ తర్వాత పాఠశాల యజమాని పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. తర్వాత ఈ ముగ్గురు బెయిల్పై విడుదలయ్యారు. దీంతో ప్రీతికి న్యాయం జరగలేదు అనేది పోలీసులు కేసును నీరుగార్చారు, సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తూ మృతురాలి తల్లి, కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. మొత్తానికి అప్పట్లోనే Pawan కళ్యాణ్ పోరాటంతో వైసీపీ హయాంలోనే ఈ కేసు కదలిక వచ్చింది అనేది. అయితే ఇప్పుడు దీని మీద సిబిఐ దర్యాప్తుకైతే ఆదేశించింది కూటమి ప్రభుత్వం. తాజాగా డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కూడా సిఐడి అధికారులను ఈ కేసు మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి అని ఆదేశించారు. ఈ సమయంలోనే న్యాయం చేయాలని కోరుతూ సుగాలి ప్రీతి తల్లి పార్వతీదేవి ఆగస్టు 19న Kurnool to Amaravati wheel chair యాత్ర చేపట్టారు. అయితే అనుమతి లేదంటే అడ్డుకున్న పోలీసులు కొండారెడ్డి బుర్జు వరకు అనుమతి ఇచ్చారు. దీంతో యాత్రకు అనుమతి ఇవ్వాలంటూ ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎంపై నిందలు వేసేలా ప్రీతి తల్లి మాట్లాడడం వెనక వైసీపీ నాయకులు ఉన్నారు అనేది మరికొన్ని ఆరోపణలు. ఏది ఏమైనా ఇప్పుడు మొత్తానికైతే సుగాలి ప్రీతి కేసు వ్యవహారం సిబిఐకి అప్పచెప్పారు. ఇప్పుడు ఇక ఈ సిబిఐ దర్యాప్తులో ఎలాంటి కీలక అంశాలు వెలుగులోకి వస్తాయి అనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.